Welcome to Right nine media. పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం రూరల్ police స్టేషన్ను, డిఎస్పీ ఆఫీసును పరిశీలించిన ఏలూరు రేంజ్ DIG అశోక్ కుమార్. ఈ సందర్భంగా DIG అశోక్ కుమార్ మాట్లాడుతూ రూరల్ police స్టేషన్లో క్రైమ్ రేట్ తక్కువగా నమోదైందన్నారు. ఏలూరు రేంజ్లో గత సంవత్సరం కంటే రోడ్డు ప్రమాదాలు ఎక్కువ జరిగాయన్నారు. నైట్ టైం ఫేస్ వాష్ అనే కార్యక్రమాన్ని పటిష్టంగా అమలు చేయడం ద్వారా చాలా వరకు రోడ్డు ప్రమాదాలు నివారించవచ్చన్నారు. జిల్లాలో గంజాయి అణచివేతపై ఎక్కువ కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, మావోయిస్టు కదలికలపై దృష్టి సారించి ఒకేసారి అందరినీ పట్టుకున్నామన్నారు. జిల్లాలో ఎక్కడా ఎలాంటి మావోయిస్టులు లేరని ప్రజలు ప్రశాంతంగా ఉండవచ్చన్నారు. ఈ కార్యక్రమంలో పశ్చిమ గోదావరి జిల్లా S P, Tadepalligudem D S P, Tadepalligudem town rural సిఐలు, town ఎస్ఐలు, రూరల్ ఎస్ఐలు, police సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు తాడేపల్లిగూడెం రూరల్ police స్టేషను మరియు డిఎస్పి ఆఫీస్ రెండు కూడా ఇన్స్పెక్షన్స్ జరుగుతాయండి. ఇక్కడ రూరల్ police స్టేషన్లో అయితే పెద్దగా క్రైమ్ ఏం లేదు, నార్మల్ క్రైమ్ ఉంది. యాక్సిడెంట్స్ కూడా ఈ సంవత్సరం బాగా తగ్గాయి లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే. ఈ మధ్య మన కర్నూలులో తర్వాత అక్కడ ఇక్కడ జరిగిన రోడ్ యాక్సిడెంట్స్, హైవే మీద యాక్సిడెంట్స్ బాగా జరిగాయి కదా. దాని తర్వాత ఈ west godavari జిల్లాలో కానీ రేంజ్లో మిగతా ఐదు జిల్లాల్లో కానీ నైట్ చెకింగ్స్ ఇంటెన్సిఫై చేశాము. ఎక్కడైతే ఇంపార్టెంట్ పాయింట్స్ ఉంటాయో టోల్ గేట్స్ కానీ, అక్కడ ఈ ప్రైవేట్ బస్సులు, లారీలు వీటన్నిటిని కూడా డ్రంక్ అండ్ డ్రైవ్ చేయడము, తర్వాత స్టాప్ వాష్ అండ్ గో అంటే డ్రైవర్స్కి కొద్దిగా నైట్ నిద్ర నిద్రమత్తు లేకుండా వాటర్ తోటి మొహం కడిగించడము, ఈ కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము. ఇవన్నీ తర్వాత ప్యాసింజర్ సేఫ్టీ ఉంది. ప్రైవేట్ బస్సుల్లో వాళ్ళకి సేఫ్టీ ఎలా ఉంది, ఎమర్జెన్సీ డోర్స్ అవి ఉన్నాయా లేదా, లగేజ్ కంపార్ట్మెంట్స్ ఎలా ఉన్నాయని కూడా చెక్ చేస్తున్నారు ఎస్ఐలు. అందువల్ల ప్రస్తుతానికి గత పది రోజుల నుంచి ఏమి ఇష్యూస్ లేవు. ఇది కంటిన్యూ చేస్తాం. ఈ డిసెంబర్ వరకు కూడా ఈ యాక్సిడెంట్స్ పూర్తిగా అదుపులోకి వచ్చేంతవరకు ఇది కంటిన్యూ చేస్తాం. తర్వాత రేంజ్లో ఈ గంజాయి గంజాయికి సంబంధించిన కార్యక్రమాలు కూడా, గంజాయిని అణచివేత పట్టుకునే కార్యక్రమాలు కూడా ముమ్మరంగా జరుగుతున్నాయి. గత ఐదు సంవత్సరాల్లో ఎవరైతే పాత నేరస్తులు ఉన్నారో గంజాయి నేరస్తులు, వాళ్ళందరినీ కూడా పిలిచి police స్టేషన్స్లో వాళ్ళ యాక్టివిటీస్ వెరిఫై చేస్తున్నాము. ఎవరైనా మళ్ళీ ఎవరైనా కార్యక్రమాలు చేస్తుంటే పట్టుకుంటున్నాము. అదే నైబరింగ్ డిస్ట్రిక్ట్స్లో కూడా ఎక్కడైనా దొరికిన ఆ police స్టేషన్కి కం కంపల్సరీగా ఇన్ఫామ్ చేస్తున్నాం. అంటే ఒక ముద్ద ఒక నేరస్తులు వెళ్ళి వేరే police స్టేషన్ పరిధిలో గంజాయి ఏదైనా అక్రమ రవాణా చేస్తూ దొరికినా కూడా ఆ కన్సర్న్ police స్టేషన్గా ఎస్ఐ గారికి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు కంపల్సరీగా. దానివల్ల వారు ఇక్కడికి వచ్చేసి ఆ ఎస్ఐ గారి దృష్టిలో ఉంటుంది, దాని మీద వారి మీద నిఘా ఉంటుంది అనేది మేము చేస్తున్నాము.
పీడీ యాక్ట్ కూడా అవసరమైతే ప్రయోగిస్తాము. చాలామంది మీద ఇదివరకు పీడీ యాక్ట్ ప్రయోగించాము. ప్రస్తుతానికైతే గంజాయి రేంజ్లో కానీ west godavari జిల్లాలో కానీ పూర్తిగా అదుపులో ఉందండి. దీన్ని ఇట్లాగే కంటిన్యూ చేస్తాం. తర్వాత మహిళల మీద నేరాలు, చిన్నపిల్లల నేరాల మీద కూడా ప్రత్యేక దృష్టి సారించడం జరిగింది. ఈ మధ్యనే మీరు చూస్తే ఒక ఆరు నెలల క్రితం పాలకొల్లులో ఒక ఒక వృద్ధ మహిళని మర్డర్ చేశారు. దాన్ని కూడా ఏడెనిమిది నెలల లోపల ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేసి ట్రయల్ జరిగి వాళ్ళందరికీ కార జీవిత కారాగార శిక్ష పడింది. సో ఇట్లా చిన్నపిల్లల మీద నేరాలు చేసే వాళ్ళ మీద కేసెస్ కూడా ప్రత్యేక దృష్టి పెట్టి ఇన్వెస్టిగేషన్ త్వరగా కంప్లీట్ చేసి వాటికి ట్రయల్ కూడా త్వరగా జరిగేటట్టు చూసి శిక్షలు పడేటట్టుగా మేము చర్యలు తీసుకుంటున్నామండి. ఈ ఎడ్యుకేషన్ కార్యక్రమాలు కూడా చాలా ముమ్మరంగా మేము చేయడం జరుగుతుంది.
అసలు మొన్న ఏలూరులో మావోలు పట్టుపట్టు దాని మీద
కళ్ళు కదా, జాగ్రత్తలండి.
దాని మీద
అదే మావోయిస్టులు మొన్న పట్టుబడ్డది, అది మొదటి నుంచి వారి కదలిక మీద పూర్తి సమాచారం ఉంది police శాఖకి. అందువల్ల వాళ్ళు పూర్తిగా వాళ్ళంతా ఇక్కడికి వచ్చిన తర్వాత వెంటనే వాళ్ళని పట్టుకోగలిగాము. వాళ్ళ నెట్వర్క్ అంతా బ్రేక్ చేశారు. కాబట్టి దాని గురించి ఎవరు ఇంకా ఎవరు లేరు ప్రస్తుతం ఇక్కడ. ఛత్తీస్గఢ్ నుంచి వచ్చిన వాళ్ళు ఎవరు మిగిలిపోలేదు, అందరూ అరెస్ట్ అయిపోయారు. సో వాళ్ళు ఎటువంటి అఫెన్సెస్ చేయడానికి వచ్చినట్టు మనకు సమాచారం లేదు. పూర్తిగా అక్కడ ఛత్తీస్గఢ్లో పోలీసుని యాక్టివిటీస్ని తప్పించుకోవడానికి టెంపరీగా ఇక్కడ షెల్టర్ చేసుకోవడానికి వచ్చినట్టుగానే మనకు సమాచారం ఉంది. సో వారిని పూర్తిగా మళ్ళీ ఇప్పుడు police కస్టడీకి తీసుకొని డీటెయిల్గా వాళ్ళని క్వశ్చన్ చేసి ఎందుకు వచ్చారు ఏంటి అని మళ్ళీ క్వశ్చన్ చేసి అక్కడ ఏదన్నా ఛత్తీస్గఢ్లో కూడా వారి నేరాలు ఏదైనా ఉంటే వాళ్ళ police కూడా ఇన్ఫార్మ్ చేస్తామండి. దాని గురించి ప్రజలు కానీ ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదండి.
అదే ఇప్పుడు మన police క్వార్టర్స్ ఇచ్చారు ఇదివరకు ఈ సైట్లో పడగొట్టేసి పది సంవత్సరాలు అవుతుందండి. ఏమైనా కట్టి ప్రపోజల్ ఏమైనా ఉందంటారా?
నిరుపయోగంగా ఉంది సార్ స్థలం.
Working on it. Proposal తయారు చేసి
చేస్తున్నామండి. అన్ని చోట్ల పెట్రోల్ బంక్స్, కమర్షియల్ కాంప్లెక్సెస్ చేస్తున్నాము. వెస్ట్ గోదావరిలోనే మనకు సైట్ ఇష్యూస్ ఎక్కువ ఉన్నాయి. అంటే ఎక్కువ ఇక్కడ స్థలం దొరకడం చాలా కష్టంగా ఉంది. చూస్తాం ఇటువంటి సైట్స్ ఏదైనా కమర్షియల్ కాంప్లెక్స్ కానీ ఇంకేదైనా పెట్రోల్ బంక్ పెట్టాలంటే పెడతామండి.
క్వార్టర్స్ అయితే ఇంకా కట్టరండి police క్వార్టర్
ప్రస్తుతానికి ఎవరు కానిస్టేబుల్స్ ఎవరు ఇష్టపడటం లేదు. కానిస్టేబుల్ ఎవరు ఉండడానికి క్వార్టర్స్లో వాళ్ళకి హెచ్ఆర్ఎస్ బాగా వస్తున్నాయి, ఇల్లు కట్టుకుంటున్నారు, ఈఎంఐ తీసుకుని లోన్స్ కట్టేసుకుంటున్నారు.
క్వార్టర్స్లో ఉన్నారు. అది
అందుకని డార్మెటరీ టైప్ ఉన్న police స్టేషన్ కట్టేటప్పుడే పైన డార్మెటరీ టైపు పెడుతున్నాము.
Okay sir.
So that వాళ్ళు పైన రెస్ట్ తీసుకోవడానికి, డ్యూటీకి అటెండ్ కావడానికి అవకాశం ఉంటుంది.
సరే, Tadepalli టౌన్లో ఒక మిస్సింగ్ కేసు ఒకటి ఉందండి.
Okay sir.
సో దగ్గర పదమూడు సంవత్సరాలు అవుతుంది. అది కోర్టులో కూడా హైకోర్టులో జరుగుతుంది. అందులో ప్రోగ్రెస్ ఉందండి.
అదే అదే ఎస్పీ గారు
It's same missing women case.
సార్ కూడా వెంటనే
చూస్తున్నారు కదా, ఒక టీం కూడా ఫామ్ చేశారు. ట్రై చేస్తామండి,
Already high court నిఘా ఉంటుంది. We are making progress.
అవునవును.
Try చేస్తాం.